శ్రీకాళహస్తి ఈ పేరు వెనుకున్న రహస్యం ఏంటో మీకు తెలుసా? స్వయంభూగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదని ఒక సాలెపురుగు రాత్రంతా ఆ శివలింగం చుట్టూ గూడు కడుతుంది. ఉదయం అవగానే అక్కడ ఒక నాగుపాము వచ్చి ఆ సాలెగూడు మొత్తాన్ని తీసేసి తన నాగమణిని శివలింగం వద్ద ఉంచి పూజ చేసి వెళ్ళిపోయేది. కొద్దిసేపటికి అక్కడ ఒక ఏనుగు వచ్చి నీటితో శివలింగాన్ని శుద్ధి చేసి పూలతో అర్చన చేసి ఉండేది. కొద్ది రోజుల పాటు ఇలాగే జరిగింది. ఒకరోజు ఉదయం నాగుపాము పూజించే సమయంలో సాలెపురుగు అక్కడికి వచ్చి, నువ్వు నీ ఎంతో పవిత్రంతో నీ నాగమణి అక్కడ పెట్టి పూజించి వెళ్ళిపోతున్నావు. నీ పూజ అయిపోయిన తర్వాత ఏనుగు వచ్చి నీ నాగమణి కింద పడేసి తన పూజ చేస్తుంది అని చెప్పింది. అదే సమయంలో అక్కడ ఏనుగు వచ్చి నాగమణి కింద పడేసి పూలతో పూజిస్తుంది. అది చూసి పాము కోపం వచ్చి ఏనుగు తొండంలో దూరిపోయింది. ఏనుగుకి ఊపిరాడక అటు ఇటు తిరుగుతూ ఒక పెద్ద కొండను ఢీకొట్టింది. ఆ కొండ దగ్గరే సాలెపురుగు కూడా ఉంది. ఏనుగు కొండను ఢీకొట్టగా సాలెపురుగు చనిపోయింది. అలాగే ఏనుగు తొండంలో పాము చనిపోయింది. ఆఖరికి ఏనుగు కూడా చనిపోయింది. శివుని పూజిస్తూ ఈ మూడు అక్కడికే మరణించాయి. వెంటనే అక్కడ శివుడు ప్రత్యక్షమయ్యి ఆ మూడింటికి మోక్షం ప్రసాదించాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు ఆ మూడింటిని. ఆ ప్రదేశానికి శ్రీకాళహస్తి అని నామకరణం చేశారు. శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే నాగుపాము, హస్తి అంటే ఏనుగు. ఓం నమః శివాయ.